Dharmasandehalu. ఉపనయనం కాకుండా నిశ్చితార్థం చేసుకోవచ్చా? పనికిరాదు. కానీ అందరూ చేసుకుంటున్నారు కదా, చేసుకుంటున్నారు. ఇంకా ధర్మశాస్త్రం ఒక పండితుడు చెప్పడం, అది వినడం, ఆచరించడం, సంఘంలో ఒకడు మొదలెడతాడు, మిగతా వాళ్ళందరూ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఉపనయనం అనేది లేని వాళ్ళు ఏం చేస్తారంటే వివాహానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుని వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళే కరెక్ట్గా సిస్టమేటిక్గా ఉన్నారండి. ఉపనయన అర్హత ఉన్న వాళ్ళకంటే ఉపనయన అర్హత లేని వాళ్ళే సిస్టమేటిక్గా ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళు పిల్లాడికి పంచెలు ఇవ్వాలి, అమ్మాయికి ఓణీలు ఇవ్వాలి అని చిన్నప్పుడు ప్రోగ్రామ్ చేసేస్తున్నారు. వీళ్ళకి ఉపనయన అర్హత ఉన్న వాళ్ళకి ఉపనయనం, ఉపనయన అర్హత లేని వాళ్ళకి పంచెలు ఇవ్వడం కార్యక్రమం. మా ఇంటి ఆచారం వాళ్ళల్లో కనపడట్లా. శాస్త్ర ప్రకారంగా వాళ్ళు పంచెలు ఇచ్చేసి చక్కగా ఆ తర్వాతే పెళ్లి చూపులు, ఆ తర్వాతే నిశ్చితార్థం, ఆ తర్వాతే వివాహం, ఒక షెడ్యూల్ నడుస్తుంది. ఈ ఉపనయన అర్హత ఉన్న వాళ్ళ ఇళ్లల్లో ఉందే దారుణమైనటువంటి దుర్మార్గమైన దురాచారాలు వచ్చేసినాయి. చిన్నప్పుడు 16 ఏళ్ళలోపుగా ఉపనయనం చేయాలి. మా ఇంటి ఆచారం అంటే పెళ్ళిలోనే ఒడుగు చేశారు. ఎట్లా చేస్తావయ్యా? వాడు బ్రహ్మచారి అయిన తర్వాత కదా వెళ్ళి పెళ్లి చూపులు చూడాల్సింది. వాడు బ్రహ్మచారి అయిన తర్వాత కదా వాడికి సంబంధించి నువ్వు నిశ్చితార్థం చేసుకోవాల్సింది. వాడి ఒడుగు కాకుండా నువ్వు ఎట్లా నిశ్చితార్థం చేసుకుంటావు? పెళ్లి పనులు ఎట్లా చేస్తావు? పెళ్లి ముందా ఒడుగు ముందా? నీ ఇంటి ఆచారం కరెక్టే, అత్యుదాటలతో మా ఇంటి ఆచారం అంటున్నావు, గొప్పగా అనుకుంటున్నావు, చాలా చండాలంగా వ్యవస్థను పాడు చేసామనేటువంటి భావన కూడా లేకుండా ప్రవర్తిస్తున్నావు, కరెక్టే. కానీ వాడికి ఒడుగు కాకుండా పెళ్ళి ఎట్లాగా, పెళ్ళికి సంబంధించిన పనులు ఎట్లా చేస్తావు? నిశ్చితార్థం ఎట్లా చేసుకుంటావు? మళ్ళీ తాంబూలాలు ఎట్లా చూస్తావు? పెళ్లి చూపులు ఎట్లా చూస్తావు? కుదరదు కదా. అసలు శాస్త్రంలో ద్వాదశ వర్షాన్ని బ్రహ్మచర్యం ఆచరితని ఒక కామన్ ఓ పాయింట్ ఉంది, అది ఎత్తేసారి వాళ్ళ రోజున కుదరట్లేదని చెప్పేసి. గర్భాష్టమేషు బ్రాహ్మణ ఉపనయిత, 7వ సంవత్సరమే రాగానే పిల్లాడికి ఉపనయనం చేయాలి, కుదరలేదు. ఆషోడశాత్ బ్రాహ్మణస్య సావిత్రి వర్తే, 16 సంవత్సరం మళ్ళీ గోదాన వ్రతం ఉందా, 16 దాటంగానే 16 లోపు ఒడుగు చేయరా, 16 దాటితే మళ్ళీ అకాలం వస్తుంది, వాడికి ఉపనయనం గాయత్రి వంట పట్టదురా అబ్బాయి అని చెప్పారు. అది కూడా మానేశారు. పోనీ చిన్నప్పుడు 16 ఏళ్ళలోపుగా ఏమొచ్చింది? 7వ సంవత్సరం 16 సంవత్సరం లోపుగా 9 సంవత్సరాల వ్యవధి మహర్షి మనకి ఇచ్చాడే. అంత చక్కటి ఫీజిబిలిటీస్తో కూడా వాడుకోకుండా మీ ఇంటికి కొత్తగా ఎందుకు ఆచారం వచ్చింది? అసలు దాని గురించి ఏమైనా ఆలోచించావా? ధర్మం అంతా ఓ పక్కన ఒకటే రకంగా ఉంటే నీ ఇంటి కోసం ప్రత్యేకంగా అంటే నువ్వు ఒక ప్రత్యేకంగా ఆర్డర్ వేసి రాయించుకున్నావు మహర్షికి ఏమన్నా? అసలు వాడికి ఇంకా ఫస్ట్ సంస్కారాలు మొట్టమొదటి ఉపనయనం అది అవ్వాలి, ఆ తర్వాత వాడు వివాహ ప్రయత్నాల్లో వెళ్ళాలి. అది అవ్వకుండా ముందు వివాహంతో మొదటి వెనక్కి వచ్చి వివాహం, పెళ్లి చూపులు, ఇంకా వయసు పెరిగిన వాళ్ళు ప్రేమలో పడి ప్రేమ వ్యవహారాలు కూడా అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళు చెప్పి, ఇంకా కొంతమంది అయితే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నా కూడా ఉపనయనం చేసుకునే పరిస్థితి వస్తుంది. ఉపనయనం కూడా చేసుకోవాలి కదా మనం అని. ఎంత ఎక్కడ వస్తుందంటే ఆచార వ్యవహారాలని అవగాహన చేసుకోకపోవడం మూలంగా వస్తుంది. బ్రహ్మచారిగా ఉండాలి ఫస్ట్, కాబట్టి ఒడిగే అవ్వాలి. ఒడిగయ్యాకే పెళ్లి చూపులకు వెళ్ళాలి. పెళ్లి చూపులు అయిన తర్వాతే మాటలు మాట్లాడడం ఓకే అనుకున్నాక నిశ్చితార్థం చేసుకోవాలి, ఆ తర్వాత వివాహం చేసుకోవాలి. అంతేగాని పెళ్లిలో ఒడుగు చేసుకోవడం దరిద్రపు, చండాలపు, నీచమైనటువంటి ఆచారం ప్రారంభమైన తర్వాతే ఈ దుర్మార్గాలని ప్రారంభమైనాయి. ఉపనయన అర్హత ఉన్నటువంటి కుటుంబాల్లో ఉపనయనం అవ్వకుండా పెళ్లి చూపులకి తీసుకెళ్దామనే ఆలోచన, దుర్మార్గమైన ఆలోచన రావడం, తల్లిదండ్రులు రావడమే నీచమైన ఆలోచనలు, వ్యవస్థను తప్పుదోవ పట్టించే ఆలోచనలు. వాళ్ళు ఎప్పటికైనా మారండి. నెక్స్ట్ మీ ఇళ్లలో తెలుసో తెలియకో పిల్లవాడికి ఉపనయనం చేయకుండా పెళ్లి చూపులకు వెళ్ళిపోయారు, నిశ్చితార్థం చేసుకున్నారు అనుకుందాం. ఇకనైనా నెక్స్ట్ జనరేషన్ అదే తప్పులు చేశాను రా, పొరపాటు అయిపోయింది. నేను చెప్పిన ఈ మాటల్లో అక్షర సత్యమే, ఎక్కడా కూడా దోషం లేదు. కావాలంటే మీరు ఎక్కడ సభ పెట్టినా మాట్లాడడానికి రావడానికి సిద్ధంగా ఉన్నా. ఎవడు కాదన్నా సరిపోడు దీంట్లో. మీ ఇంటికి ప్రత్యేకం ఆచారం లేదు. ఉపనయనం అంటూ ఉంది అంటే కనుక ఉపనయన అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా 16 ఏళ్ళలోపుగా ఏదో సమయంలో ఉపనయనం చేసేయాలి. ఉపనయనం చేస్తే మా ఇంట్లో ఏదో ఇబ్బందులు వచ్చినట్ట, మీ ఇంట్లో ఏదో ఇబ్బందులు వచ్చినా మీ నాన్న శాస్త్రం రాయడం ఏంటి? శాస్త్రాన్ని వ్యవస్థాధర్మమే శాస్త్రం, అది మీ ఒక్కడికి కాదు. బ్రాహ్మణులు ఉన్నారంటే బ్రాహ్మణులందరికీ ఒకటే రకమైన శాస్త్రం, వైశ్యులు ఉన్నారంటే వైశ్యులందరికీ ఒకటే రకమైన శాస్త్రం, క్షత్రియులు ఉన్నారంటే క్షత్రియులందరికీ ఒకటే రకమైన శాస్త్రం. వాటిని మార్చడానికి మీకు మాకు హక్కు లేదు. అది ఎట్లా ఉండాల్సిందే, అది అట్లా పాటించాల్సిందే. పాటించమంటే నువ్వు వ్యవస్థా ద్రోహం చేసిన వాడివి. అలా బ్రహ్మచర్యానికి సంబంధించినటువంటి ఉపనయనం చేసి వాడు బ్రహ్మచర్యం పాటించిన తర్వాత ఆ బ్రహ్మచర్య దీక్షలో వాడు చేయాల్సింది ఏమిటి అంటే విద్యాభ్యాసం చేయమని చెప్పాడు. సరే, వాళ్ళు కొంచెం ఎర్లీగా మనకి ఉపనయనం కాకుండానే మనం ఇంగ్లీష్ విద్యలో ఉన్నాం కాబట్టి చేసుకుంటున్నాం. ఆ చేసుకుంటూ ముందుకు వెళ్ళేటప్పుడు చక్కగా చిన్నప్పుడు ఉపనయనం చేసి గాయత్రి జపం చేయించాలి కొన్నాళ్ళ పాటు. ఆ గాయత్రి ప్రభావంగా వాడికి విద్య అబ్బుతుంది. గ్రహాలు బాలేవు, శాంతులు చేసుకోవాలి, ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటారు. ఇవి కాదు చేయాల్సింది. నీకు ఒకవేళ పితృదోషాలున్నా, గ్రహదోషాలున్నా, నీ పూర్వజన్మ సుకృతంగా వచ్చిన దోషాలు ఏమన్నా ఉన్నా సరే గాయత్రి అనుష్ఠానం చేయడం మూలంగా మొత్తం అన్నీ పోతాయి. సూర్యోపాసన చేయడం మూలంగా అన్నీ పోతాయి. ఉపనయనం చేసిన దగ్గర నుంచి రోజు సూర్య భగవానికి సంబంధించిన అర్ఘ్యం ఇవ్వడం అలవాటు చేసుకోవాలి. ఉపనయన అర్హత లేని వాళ్ళు స్నానం చేసిన వెంటనే నమస్కారం చేసి సూర్య భగవానికి రాగి జమ్ముతో నీళ్లు పట్టుకుని నీళ్లు ఇచ్చి తులసి కోటలో నీళ్లు పోసి సూర్య భగవాన్ నమస్కారం చేసి ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవాలి. తద్వారా సూర్యోపాసన చేయడం మూలంగా అందరికీ కూడా బుద్ధి వికాసం కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆయురారోగ్యాలు వస్తాయి, సుఖంగా ఉంటారని చెప్పి మన వాళ్ళు ఏర్పాటు చేశారు. అది చిన్నప్పుడే వాడి పిల్లవాడిగా ఉండగానే అలవాటు చేస్తే వాడు చదువుదాకా చేస్తుంటే వాడి బుద్ధి బాగుంటుంది, వక్ర మార్గం లేకుండా ఉంటాడు, చక్కగా చదువుకుంటాడు, తల్లిదండ్రులను సుఖపెడతాడు, అధర్మంగా ప్రవర్తిస్తాడు. నువ్వు తండ్రి అయి ఉండి నువ్వు అధర్మంగా వాడికి పెళ్లిలో ఉపనయనం చేస్తా అన్నప్పుడు నువ్వు అధర్మం ప్రవర్తిస్తున్నప్పుడు వాడిని ధర్మంగా ఎట్లా చూస్తాడు? ఇంకా చూడలేదని బాధ ప్రయోజనం ఉంది. వ్యవస్థ ద్రోహం చేస్తున్నావు కదా నువ్వు. వ్యవస్థకి ఉపనయనం పెళ్ళి కలిపి చేయకూడదు అన్నటువంటి శాస్త్రం ఒకటి ఉంది. చిన్నప్పుడే ఒడుగు చేయాల్సింది. ఆ ఒడుగంటే ఏదో పెద్దగా అందరిని పిలుచుకోవాలి, వేడుక చేయాలి అని ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఏమీ అక్కర్లా.
ఆ పిల్లవాడు తండ్రి తరఫు బంధువులు, తల్లి తరఫు బంధువులు అంతవరకే కూర్చుని ఉపనయనం పూర్తి చేసుకోవచ్చు, ఎవరిని పిలవక్కర్ల దానికి ప్రత్యేకంగా. అలా సింపుల్గా చేసిన కార్యక్రమాన్ని కూడా ఏవో ఆర్భాటాలకు పోయి ఆ చిన్నప్పుడు ఉపనయనం మానేసేసి పెళ్లి చూపులు అయిపోయి, బ్రహ్మచారి లక్షణాలు లేవు, ముందు గృహస్థ లక్షణాలు, పెళ్లి చూపులు అయిపోవడం, నిశ్చితార్థం అయిపోవడం, పెళ్ళి అయిపోవడం. ఆ పెళ్ళి ఒక గంట సేపు ఉపనయనం అయిన తర్వాత బ్రహ్మచారిగా ఉండడం. పైగా ధర్మశాస్త్రం మళ్ళీ అక్కడ పీక్కుంటూ ఉంటారు. ఏమన్నా ఉడికిన తర్వాత మళ్ళీ పెళ్లి చేస్తాం కదా ఆ రోజున, వెంటనే మళ్ళీ వాళ్ళని పెళ్లి కొడుకు చేయాలా? ఈ పెళ్లి కొడుకు పెళ్లి కోసం చేస్తున్నారు లేదు, ఉడుకు కోసం చేస్తున్నారు లేదు. అజ్ఞానం, మతిభ్రష్ట మేళం అన్నీ చేస్తూ అక్కడ తప్పుడు పనులన్నీ చేసేస్తూ పెళ్లిలో అడుగు చేస్తూ ఇంకా దీని గురించి శాస్త్రం అడుగుతూ ఉంటారు. మంచి బలమైన ముహూర్తం పెట్టారండి అంటాడు. అసలు శ్రావణ మాసంలో పెళ్లి చేసేవాడికి మంచి ఉపనయన ముహూర్తం ఏంటి? అసలు కాలమే పనికిరాదంటే, శ్రావణ మాసమే పనికిరాదంటే అక్కడ మంచి కాలం ఏంటి? దాని గురించి వెతుకుతాడు. పైగా ఆశ్వయుజ మాసంలో ఉపనయనం చేయకూడదు, మంచి ముహూర్తం అని అంటాడు. వాడు వెర్రి వెంగళప్పయ్య, పెట్టేవాడు పెచ్చోడు, పెట్టేస్తూ ఉంటాడు. నీ కర్మ నువ్వు ఆశ్వయుజ పెళ్ళి అంటున్నప్పుడు, నీ పెళ్ళి ఉడుకుంటున్నప్పుడు ఉపనయనానికి పెట్టకుండా ఎట్లా ఉంటాడు వాడు? అది చండాల ముహూర్తమే. కార్తీక మాసంలో వైశ్యులకు మాత్రం ఉపనయనం చెప్పాడు, మిగతా వాళ్ళకి ఎవరికి చెప్పలా. కార్తీకంలో పెట్టేవి దౌర్భాగ్య ఉపనయన ముహూర్తాలే. వీడు మంచి ముహూర్తం పెట్టారని అడుగుతాడు. మంచిదే, నువ్వు చేసే దౌర్భాగ్యపడినప్పుడు నీకు మంచి ముహూర్తం అక్కడి నుంచి తీసుకురావాలి. మార్గశిర మాసం అంతే. అంటే ఈ 4 మాసాల్లో పెళ్లి చేసేవాడు కూడా యథోపనం చేస్తున్నట్టే లెక్క. అది పెట్టిన ముహూర్తం పెట్టిన ఉపనయన ముహూర్తం పెట్టిన ఆయన సిద్ధాంతి గారు తప్పుడు ముహూర్తం పెట్టినట్టే లెక్క. తప్పు సిద్ధాంతి కాదు, సిద్ధాంతి గారు మంచి ముహూర్తం పెట్టినట్టు లెక్క, ఎందుకంటే నువ్వు తప్పు పని చేస్తున్నావు కాబట్టి. కాబట్టి మారండి, చిన్నప్పుడు ఉపనయనాలు చేయండి. చిన్నప్పుడు ఉపనయనాలు చేస్తే దాని దగ్గరగా తర్వాత చక్కగా పెళ్లి చూపులు, నిశ్చితార్థం శాస్త్రీయంగా వెళ్ళడానికి అలవాటు చేసుకోండి. ఉపనయనం నాడు పెళ్లినాడు ఉపనయనం చేసేవాడికి ముందుగా పెళ్లి పనులు ఏమిటయ్యా? ఉపనయనం అవ్వకుండా ఉపనయనం ముందా పెళ్లి ముందా? ఇది తెలియని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళ. సంస్కారాలు నేర్చుకోవాల్సిన వాళ్ళు మనవాళ్లే. మారండి, సంస్కారాల గురించి తెలుసుకోండి, గౌరవించండి. చిన్నప్పుడు లఘువుగా చేయండి, ఆర్భాటాలు చేయక సింపుల్గా చేయండి. వాళ్ళు కూడా పంచలిచ్చే కార్యక్రమం మొదలెట్టారు ఉపనయనాలు మానేసి. ఉపనయన అర్హత ఉన్నాడు ఉపనయనం చేయాలి. ఆ ఉపనయనంలో మేనమామలు వచ్చి పంచలిస్తారు, గ్లాసు ఉద్ధరణ హరివాణ సంధ్యావందనం చేసుకొని ఇస్తారు, చెవులకి పోగులు ఇస్తారు, చేతికి ఉంగరం ఇస్తారు. ఇన్ని వాసనలు ఉన్నాయి. అవన్నీ చేయాల్సిన ధర్మాలని పాడు చేసుకుంటున్నారు. ధర్మాలు తప్పి ఇష్టమైనట్టు ప్రవర్తిస్తూ వీళ్ళని ఒకళ్ళు చూసి ఒకళ్ళు వాతలు పెట్టుకుంటూ మన ఇళ్ళు ఇదే ఆచారం ఉంటూ తప్పుడు ఆచారాలు ప్రవర్తిస్తున్నారు. మీకు చెప్పే గురువులు గారు కూడా సరిగ్గా లేరు వాళ్ళ రోజున. మేము ఇక్కడ పుష్పయాగం చేస్తాము, పుష్పాలు పట్టరా, లేకపోతే ఇంకో యాగం చేస్తాం అది పట్టరా, ఈ యాగం చేస్తాం అది పట్టరా అని చెప్పి గురువులు ఎక్కువయ్యారు తప్పితే, ఒరే మీరు బ్రాహ్మణులరా, మీరు కోమటులరా, మీరు రాజులరా, మీరు చిన్నప్పుడు ఉపనయనం చేసుకోవాలరా, రోజు సంధ్యావనం చేసుకోవాలరా, సంధ్యావనం చేశాకే వేరే దేవతామూర్తుల యొక్క ఆరాధన చేయాలరా, సంధ్యావనం చేయకుండా వేరే దేవతామూర్తుల ఆరాధన చేయకూడదురా చెప్పేవాళ్ళు. సంధ్యాహీనో శుచర్నత్యం అనర్హ సర్వకర్మస్వరం ఉంది. సంధ్యావనం చేయకపోతే మీరు మైలవాళ్ళ కింద లెక్క, మీరు దేనికి పనికిరారు, ఏది చేయకూడదు, ఇది చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళ ఆ గురువులు కూడా చెప్పట్లే. అలా చెప్తే వాడి దగ్గర రావడం మానేస్తాడేమో అని.
ఇంకా ఇంకో భగవద్గీతను అడ్డు పెడతాడు వాడు. భగవద్గీత గురించి ఉపన్యాసాలు చెప్పేసుకుంటూ వ్యాపారం చేసుకుంటూ ఆశ్రమాల్లో చాలా ఆశ్రమాల్లో కొత్తగా వచ్చే మోడర్న్ ఆశ్రమాలు వెళ్ళిపోతున్నాయి. వాడు భగవద్గీత గురించి ఉపన్యాసం చెప్తుంటాడు. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ ఉపన్యాసం చెప్తాడు, గంటల తరబడి లెక్చర్ ఇస్తాడు. ఒరే స్వధర్మం రా, నువ్వు బ్రాహ్మడిగా పుట్టావురా, 16 ఏళ్ళలోపు ఉపనయనం చేయాలరా, నువ్వు వైశ్యుడిగా పుట్టావురా, చిన్నప్పుడు ఉపనయనం చేయాలరా, పెళ్ళితో చేయకూడదురా చెప్పడే. వాడు ఉపన్యాసం అంతా స్వధర్మే నిధనం శ్రేయ భగవద్గీత నమ్మేసుకుంటాడు అట్లా పెట్టి. వాడి ఆశ్రమానికి ఫండు కావాలి కాబట్టి. నీ ధర్మాలు నువ్వు ఫస్ట్ జన్మతః బ్రాహ్మడివి, నువ్వు జన్మతః క్షత్రియుడివి, నువ్వు జన్మతః వైశ్యుడివి, నీ ధర్మాలు నువ్వు పాటించు. నీ ధర్మాలు నువ్వు పాటించిన చిన్నప్పుడు ఉపనయనం చేయి, రోజు సంధ్యావందనం చేసుకో. తర్వాత నా ఆశ్రమ ధర్మాలు నీకు నచ్చితే నా ఆశ్రమానికి వచ్చి నా ఆశ్రమ ధర్మాలు కూడా పాటించు. అంతేగాని నువ్వు నీ ధర్మాన్ని పాటించుకోకుండా చెప్పడు. భగవద్గీత ఉపన్యాసం మాత్రం చెప్తాడు. ఇవాళ భారతదేశంలో బాగా సెలవు అయ్యేది ఏంటంటే భగవద్గీత. అది వ్యాపార వస్తువుగా మారిపోయింది. అంత ధర్మశాస్త్ర గ్రంథం, మంచి గొప్పదైనటువంటి వేదాంత గ్రంథం. ఇలాంటి దుర్మార్గమైన ఆచారాలను కూడా ప్రభుత్వం చేస్తూ మనకి మంచి జరగాలని ఎక్కడ జరుగుతుందండి? ఈ సమాజంలో హిందువులు బాగా బలంగా తయారని ఎక్కడ తయారవుతారండి? హిందూ వ్యవస్థే ఇట్లా తగలడిపోయింది. దీన్ని బాగు చేయాల్సిన అవసరం ఉంది. సంస్కారాలతో బాగు చేయండి, ఉపనయనాలతో బాగు చేయండి. వాళ్ళు చూడండి, చక్కగా ఉపనయన అర్హత లేని వాళ్ళు చిన్నప్పుడు పంచెలు ఇవ్వాలనే కార్యక్రమం చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు చిన్నప్పుడు పంచెల కార్యక్రమం పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఆ తర్వాతే పెళ్లి చూపులు, ఆ తర్వాతే వివాహం. మీరు కూడా అదే మెయింటైన్ చేస్తారని భాషిస్తూ స్వస్తి.